భారతీయ జనతా పార్టీ సంఘటనా పరంగా బలోపేతం చేయడానికి యూత్ కమిటీలు క్లస్టర్ పరంగా కార్యకర్తలు నియమించి అసెంబ్లీలో పార్టీని బలోపేతం చేయడానికి రాష్ట్ర నాయకులు విస్తారక్ రాష్ట్ర కన్వీనర్ ఉన్ని కృష్ణారావు తుని నియోజకవర్గంలో పర్యటించారు. ఈ కార్యక్రమంలో assembly convener Velugula Venugopal, co convener Lalam Lovaraju, assembly incharge D Suryanarayana, జిల్లా ఉపాధ్యక్షుడు పరకడ చక్రధర్రావు స్థానిక దారాలమ్మ గుడి వద్ద తుని పట్టణ శివారులో స్థానికులకు నలభై మంది పార్టీలో చేరారు. పార్టీ అధ్యక్షులు పడాల విశ్వనాథం ఆధ్వర్యంలో తునిలో ముఖ్య నాయకులు పార్టీ కేంద్ర ప్రభుత్వం పథకాలను ప్రజలకు వివరించారు. పార్టీలో చేరిన వారు Kollabathula Praveen Kumar, D Surya, state vice president Achanta Srikanth, Polisetty Madhu ఉన్నారు.
చేయాలి. వందే భారత్ ట్రైన్ వచ్చింది మన దగ్గరికి. తునిలో స్టాపింగ్ లేకపోయినా కూడా మన ఈ ద్వారా వెళ్తున్నాయి. వన్ థర్టీ కేఎంబీహెచ్లో వెళ్తున్నాయి. మళ్ళీ పక్కనే ఇదివరకు మోడీ గారు వచ్చినప్పుడు ఎనభై తొమ్మిది ఎయిర్పోర్ట్ ఉండే, ఈరోజు అది రెండు వందల ఎయిటీ టూ ఎయిటీ ఎయిర్పోర్ట్కి ప్లానింగ్ చేస్తున్నారు. మెడికల్ కాలేజెస్ మనకి మన జిల్లాలో కాకినాడలో మాత్రం ఉండే, ఇప్పుడు కాకినాడ కాదు రాజమండ్రి, అమలాపురం కూడా ప్లాన్ చేశారు. ఒక్కొక్క మెడికల్ కాలేజీకి త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఇచ్చారు కేంద్ర గవర్నమెంట్. అలాగే మన హైవే హైవేలో హైవే డెవలప్మెంట్కి యూపీ తర్వాత ఎక్కువ రోడ్డు డెవలప్మెంట్కి వన్ ల్యాక్ ట్వంటీ క్రోర్స్ వరకు మనం స్పెండ్ చేసాం ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద నేషనల్ హైవే ప్రాజెక్ట్. సో ఆ విధంగా చూసుకున్నట్టయితే భారతదేశంలో ఎక్కువ డెవలప్మెంట్ జరిగిన కేంద్ర ఫండ్ తోటి డెవలప్మెంట్ జరిగిన ఒక స్టేట్ ఏదైనా ఉంటే చెప్పడానికి అది ఆంధ్రప్రదేశ్. కానీ దురదృష్టం ఏంటంటే వేరే పేరు మీదే, వేరే జగనన్న బియ్యమని రకరకాల పేర్లు, స్టిక్కర్, ఇదివరకు స్టిక్కర్ మార్చేవాళ్ళం, ఇప్పటి వరకు పేర్లు మార్చేది. ఆ విధంగా జగన్ గవర్నమెంట్ పేర్లు మార్చేసి జనాల్లోకి వెళ్ళిపోయాడు. రేషన్ డిపో తీసుకొస్తున్నారు మనకి, మీ ఉచిత బియ్యం ఇస్తున్నారు. బొమ్మేమో జగన్మోహన్ రెడ్డి గారిది ఉన్నాయి, కానీ ఇచ్చేదేమో నరేంద్ర మోడీ గారు. ఇదన్నీ తెలుసుకోవడానికి భారత్ వికసిత్ అని, వికసిత్ భారత్ అని వేన్ మీ ముందుకు వస్తుంది. అందులో మీ డౌట్ అడిగి మీరు అడగండి, ఏ డౌట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీషియల్స్తో పాటు ఇక్కడే పనిచేస్తున్న మీకు పరిచయం ఉన్న స్టేట్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. అందులో కేంద్ర ఫండ్ ఎంత, కేంద్రం ఇచ్చిన నిధులు ఎన్ని కరెక్ట్గా రూపాయితో సహా చెప్తారు. సో మీరందరూ కూడా మన లక్ష్యం మన లక్ష్యం వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు నాటికల్లా భారతదేశాన్ని ప్రపంచంలో కల్లా మోస్ట్ డెవలప్డ్ నేషన్ కింద తీర్చిదిద్దడానికి భారతీయ జనతా పార్టీ గత పదిహేడు నుంచి పనిచేస్తుంది. నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కూడా పనిచేస్తారు. ఇది మనం ముందు మన యువకులుగా అందరూ ఏం చెప్తున్నారంటే, ప్రధానమంత్రి మీ అందరికీ ఏం చెప్పారంటే, యూత్ అందరూ we are not job seekers but job providers. మీరు ఒక ఉద్యోగం గురించి ఎవరండర్లో పనిచేయడం కాదు, మీరు పది మందికి ఉద్యోగం కల్పించే విధంగా మీరు డెవలప్ అవ్వాలి, ఆ విధంగా మీ బిజినెస్ చేయాలి, ఎంటర్ప్రెనర్ రావాలని చెప్పేసి మనం ముద్రా లోన్ దగ్గర నుండి ఎంఎస్ఎంఈ స్కీమ్స్ ఎన్నో ఉన్నాయి మనకి. సో ఆ విధంగా చేస్తున్నాం. లేటెస్ట్ స్కీమ్ ఏంటి? నరేంద్ర మోడీ గారు మొన్న ప్రకటించారు, అయోధ్య రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ తర్వాత సాయంత్రం ఒక స్కీమ్ ప్రకటించారు. ఏంటది? దాని పేరు ఎవరైనా చెప్తారా? సోలార్ సూర్యోదయ. ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి మనం త్రీ హండ్రెడ్ యూనిట్ వరకు ఎవరైతే వాడుతున్నారో కరెంటు, ఆ ఇంటి అన్ని ఫ్రీ ఫ్రీగా చేసి మన ఇంటి ఇంటి మీదే సోలార్ ప్యానెల్ పెట్టేసి మనం త్రీ హండ్రెడ్ యూనిట్ వరకు మనం ఫ్రీగా వాడచ్చు. తర్వాత రిమైనింగ్ అది ఏపీఎస్సిబికి అమ్మొచ్చు మనం.
ఈరోజు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు లాల్ కృష్ణ అద్వానీ గారికి అత్య భారతదేశంలో అత్యున్నతమైనటువంటి మరి పదవి ఏదైతే ఉందో, అత్యున్నతమైనటువంటి అవార్డు ఏదైతే ఉందో మరి ఇవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఎందుకంటే ఇతను భారతీయ జనతా పార్టీ కాదు, అంతకుముందు జనసంఘ్ కాదు, వీటిలన్నింటిలోనే పని చేసుకొని వచ్చి అతను రాజకీయ జీవితం డెబ్బై ఎనిమిది సంవత్సరాల రాజకీయ జీవితంలో మరి ఈ పురస్కారం ఇవ్వడం అనేది జరిగింది. దీనికి దీనికి గాను ఆయనకి భారతీయ జనతా పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అద్వానీ గారికి మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఈరోజు తునిలో మరి చాలామంది యువకులు భారతీయ జనతా పార్టీ మరి మోడీ గారు చేసినటువంటి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు కానీ, లేదనుకుంటే భారతీయ జనతా పార్టీ భారతదేశంలోని ప్రపంచంలోని నెంబర్ వన్ అవ్వాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో, మరి రెండు వేల నలభై ఏడు నాటికి వంద సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశం నెంబర్ వన్గా రావడం ఖచ్చితంగా వస్తుంది. దానికోసం ఏదైతే భారతీయ జనతా పార్టీ మరి మోడీ గారి నాయకత్వంలో జరుగుతూ ఉన్నదో ఆ అభివృద్ధిని చూసి మరి ఇవాళ యువత చాలామంది భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇంకా చాలామంది జాయిన్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మరి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల్లో కొంతమంది రాలేకపోవచ్చు, కొంతమంది యువకులు బయటకు వస్తున్నారు. ఏదేం జరిగినా రెండు వేల ఇరవై నాలుగు నాటికి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పి మేమందరం అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు ఏ అయితే ఉన్నాయో పార్టీలు, ఈ పార్టీలను ఇంతకుముందు అందరూ చూసేశారు. కాబట్టి కొత్తగా ఇప్పుడు అభివృద్ధి అనేది ఏంటనేది భారతీయ జనతా పార్టీ వల్ల జరుగుతుంది. ఆ భారతీయ జనతా పార్టీ ఇంత ముందు తొమ్మిది సంవత్సరాల్లోనే అంత ముందున్న ప్రభుత్వం కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారి దగ్గర నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులతోనే మేము ఇచ్చాం మేము ఇచ్చామని చెప్పి స్టిక్కర్లు వేసి అంటించుకునేటువంటి పరిస్థితి ఉందన్న విషయం ప్రజలందరికీ అర్థమైపోయింది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు నాటికి మరి ఆంధ్రప్రదేశ్లో మరి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మరి డబుల్ ఇంజిన్ ఏదైతే అక్కడ సెంట్రల్లో కానీ ఇక్కడ స్టేట్లో కానీ మరి భారతీయ జనతా పార్టీ ఉంటే ఇంకా మన స్టేట్ అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీ రావాలని కోరుకుంటున్నారు. భారత్ మాతకి జై.
గర్వించదగ్గ వ్యక్తుల్లో మన మోడీజీ గారు భారతదేశ ప్రభు భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలో ఒక గురుస్థానంలోకి తీసుకొచ్చారంటే మోడీ గారు చేసిన ఐదు సంవత్సరాల కృషి, గతంలో గుజరాత్లో చేసిన కృషి, అలాగే ఆయన ఇచ్చిన వివిధ పథకాల ద్వారా లబ్ధి చెందిన వాళ్ళందరి కృషి కూడా మన బీజేపీని జాతీయ స్థాయిలో కూడా నిలబడుతుంది. ఎందుకంటే చాలా రాష్ట్రాల్లో ఎన్నికల్లో బీజేపీ ఓ ఓడిపోతుందని తప్పుడు ప్రచారం చేసిన అన్నా కూడా చాలా రాష్ట్రాల్లో బీజేపీ గెలుచుకుంటూ వచ్చిందంటే కారణం మోడీ గారు చేసిన పథకాలు, మోడీ గారు చేసిన వివిధ దేశాల పర్యటన వల్ల వాళ్ళతో ఉన్న మిత్రత్వం మిత్రత్వం ద్వారా మనకి వచ్చే అంది వచ్చే ఫలితాలు కూడా. కావాలంటే చూడండి, రష్యా కానీ ఉక్రెయిన్ కానీ యుద్ధంలో మన ఇండియన్ వాళ్ళు ఉక్రెయిన్లో ఉండిపోతే అక్కడ మోడీ గారు ఒక ఫోన్ చేస్తే వాళ్ళు యుద్ధాన్ని ఆపి మన దేశ ప్రజల్ని, మన దేశ విద్యార్థులు కూడా బయటకు వచ్చేంత వరకు కూడా వాళ్ళు యుద్ధాన్ని ఆపేశారంటే మోడీ గారు ఎంత ఎంత గొప్పతనో మీరు కూడా ఆలోచించండి. అలాగే మన రాష్ట్రంలో వచ్చే ప్రతి పథకం కూడా కేంద్రం నుంచి వచ్చే పథకాన్ని గత ప్రభుత్వం స్టిక్కర్లు మారిస్తే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం వాళ్ళ పేర్లు పెట్టుకున్న అయినా కూడా బీజేపీ వాళ్ళు ఏమో ఇది అవ్వలేదు. కానీ ఇప్పుడు ప్రతి ప్రభుత్వం కూడా ప్రతి దానికి ఇచ్చిన రా కేంద్ర ప్రభుత్వం లెక్కల ద్వారా ఎంతెంత కేటాయించారు, ఏ నియోజకవర్గంలో ఎంతెంత కేటాయించారు అని లెక్కలు తీస్తే కనుక చాలామంది లబ్ధిదారులకి కేంద్ర పథకాల వల్ల ప్రయోజనం జరిగింది. అలాగే బీజేపీకి చాలామంది ఆకర్షితులు అవుతున్నారు. ఎందుకంటే బీజేపీ చేసిన పథకాల వల్ల, మోడీ గారి వల్ల, మన ప్రపంచంలో మన భారతదేశం ప్రతిష్ట వల్ల చాలామంది యువకులు, చాలామంది మిగతా వాళ్ళు అందరూ కూడా బీజేపీకి ఆకర్షితులై బీజేపీలో జాయిన్ అవుతున్నారు. కాబట్టి మీ విలువైన సమయాన్ని బీజేపీకి కేటాయించండి. మన రాష్ట్రంలో కూడా బీజేపీని గెలిపిస్తే కనుక డబుల్ ఇంజన్, మన మోడీ గారు ఏదైతే చెప్తున్నారో ఆ డబుల్ ఇంజన్ సర్కారు వస్తే కనుక మనకన్నీ కూడా అనుకూలమైన సామరస్యంగా ఉండే బీజేపీ పథకాలు మన మనకి వర్తిస్తాయి. తునిలో కానీ, కాకినాడలో కానీ, మిగతా రాష్ట్రాల్లో మొత్తం ఏపీ స్టేట్ కూడా బీజేపీ వచ్చిందంటే డబుల్ ఇంజన్ సర్కారు వల్ల మొత్తం అన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేద, ముఖ్యంగా పేద తరగతి ప్రజలకు కూడా అందుబాటులో ఉంటాయని చెప్పి ఈ విధంగా నేను తెలియజేసుకుంటున్నాను. తునిలో చాలామంది యువకులు ఇవాళ జాయిన్ అయ్యారంటే బీజేపీ మన మోడీ గారు చేసిన అభివృద్ధి పథకాలు, ఇప్పుడున్న రాష్ట్ర ప్రెసిడెంట్ పురంధరేశ్వరి గారు చెప్పిన బాటలోనే మేమందరం నడుస్తున్నాం. ఆవిడ చెప్పిన రూట్లోనే ప్రతి ఒక్కరు కార్యకర్త కూడా బీజేపీ గురించి పనిచేస్తున్నారు.
నా పేరు పడాల విష్ణు, తుని పట్టణ అధ్యక్షుడిని. ఈరోజు వికసిత్ భారత్, భారతదేశం గర్వించదగ్గ కార్యక్రమం ఇది. మన ప్రధాని మోడీ గారితోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఈరోజు ఐదు సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాలు కల నెరవేరింది అంటే మన మోడీ గారే దానికి కారణం. ఈరోజు శక్తి కేంద్ర మీటింగ్లు జరగడం జరిగింది. ఆ మీటింగ్లో భాగంగా తుని పట్టణ నివాసస్తులు తుని పట్టణంలో నాచే ఒక నలభై మందిని జాయినింగ్ ఇవ్వడం కూడా జరిగింది బీజేపీకి. అలాగే బీజేపీని రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఎవరికైనా సరే బీజేపీ అభ్యర్థిగా గుర్తించితే ఆ అభ్యర్థిని గుర్తించి వారిని బీజేపీ తరఫున గెలిపించాలని కోరుతున్నాను.